బన్నీ అభిమానులు స్తబ్దుగా ఉన్నారని డీజే నిర్మాతలు గుర్తించినట్లున్నారు. అందుకే వారికి మంచి ఊపునివ్వడం కోసం ఈ రోజును ఎంచుకున్నారు. అభిమానులు కాచుకొని కూర్చోండి, సరిగ్గా 6 గంటలకు డీజే శరణం బజే బజే అంటూ బన్నీ మిమ్మల్ని ఆనందింపచేయనున్నాడు. అంటే ఈ రోజు సాయంత్రం 6 గంటలకు Duvvada Jagannadham మొదటి పాట యూట్యూబ్లో సందడి చేయనుందన్నమాట. బాగా అలర్ట్గా ఉండండి. లైక్స్తో పాటను ముందుకు దూకించండి. డిస్లైక్స్ దాడి పొంచి ఉండే ప్రమాదం ఉంది. ఎక్కువ డిస్లైక్స్ వచ్చాయనుకోండి, సాంగ్కు వ్యూస్ తగ్గే ప్రమాదం పొంచి ఉంది. 6 గంటలకు ఆరంభించే లైక్స్ పర్వాన్ని ఉధృతంగా కొనసాగించగలిగితే వ్యూస్ బాగా పెరుగుతాయి. యూట్యూబ్లో ఎక్కువ డిస్లైక్ వీడియోలు వ్యూస్ పొందడంలో వెనక్కు తగ్గుతాయి. గతంలో విడుదలైన మొదటి టీజర్ డిస్లైక్స్ కు ధీటుగా లైక్స్ వచ్చాయి కనుక రికార్డ్ నెలకొల్పింది. అదే ఆడియో టీజర్ చూసుకోండి, 17 లక్షల వ్యూస్ దగ్గరే కదులుతోంది. ఈ వీడియోకు లైక్స్ డిస్లైక్స్ మధ్య తేడా తక్కువగా ఉంది, అందుకే ఇలా జరిగింది. మొత్తానికి డీజే నిర్మాతలు బన్నీ అభిమానులను ఒక్కసారిగా షాక్ కు గురిచేశారు. మొదటి పాట ఈ రోజే విడుదలంటూ ప్రకటించారు. బన్నీ సరసన Pooja Hegde హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రానికి హరీష్ శంకర్ దర్శకుడు. ఈ సినిమా జూన్ 23వ తేదీన పెద్ద తెరలపై సందడి చేయనుంది. ఈ పాట ఎలా ఉందో తెలియాలంటే మరో 4 గంటలు నిరీక్షణ తప్పదు సుమా.